Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మనకు రెండు కూడా hallikar దేశపు సేద్యపు పనులు చేస్తున్నటువంటి కేవలం పళ్ళ వరుసలో ఉన్నటువంటి రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడివెళ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, దూడలు కానీ దూడల యొక్క సేద్యపు పనులు అయితే మనకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి ఇందులో ఖచ్చితంగా దూడలను కానీ దూడల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. అలానే మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం స్క్రీన్ పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు దగ్గరే మరి వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
వాళ్ళు వచ్చినా మనం కట్టి చూపించమంటారు.
అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.